రామనామ మహిమ రాజిల్ల వాల్మీకి పాపి బోయడయ్యు బాపడయ్యే, కులము ఘనముగాదు గుణమే ప్రధానంబు విశ్వదాభిరామ వినురవేమ. ఈ వాల్మీకి బోయవాడు, సరే వేటకి రోజు వెళ్ళేవాడు. ఒకరోజు వెళ్ళాడు. వెళ్ళి ఒక పక్షిని కొట్టాడు. ఆ పక్షి కింద పడింది. రెండో పక్షి వచ్చి దాని ప్రక్కనే నిల కూర్చొని విలపిస్తున్నది. తన సహచరి పోయినందుకు చుట్టూ తిరుగుతూ, దాని చుట్టూ తిరుగుతూ అరుస్తూ, దుఃఖంతో అరుస్తూ తిరుగుతూ చేసింది. ఉన్నట్టుండి ఈ బోయవానికి ఆ ఆ చిత్రం, అది తిరిగేది, అది అరిసేది, ఆ విధానం, అది దాని చనిపోయిన దాని పా ఏది సహచరి కోసం తిరుగుతూ, విడివిడిగా తిరుగుతూ, ఎగురుతూ, కూర్చుంటూ, లేస్తూ, ఆ అరుపులు అవన్నీ చూసి మనసు చెలించిపోయి అక్కడ నుంచి రామనామం పఠించడం మొదలెట్టాడు. రామాయణం రాసి ఆ వాల్మీకి ఏమైనాడు? ఋషి అయినాడు. ఋషి అయిన తర్వాత విజ్ఞానం ఎప్పుడైతే సంపాదించాడో అతను బోయవాడైనా కూడా బ్రాహ్మణుడైపోయాడు. అట్లాగే అది ఎట్లా అంటే ఇక్కడ కులం ప్రధానం కాదు, గుణమే ప్రధానం. గుణం ప్రధానం కాబట్టే అతను ఎక్కడ గుణము, ఆ పక్షిని చూసి మనసు చెలించింది. తర్వాత రామాయణాన్ని పట్టిస్తూ పట్టిస్తూ రామాయణం రాశాడు. తర్వాత ఋషి అయ్యాడు. ఋషి రామాయణంలో యొక్క మధురాన్ని తాను స్వయంగా గ్రహించాడు. ఆ తర్వాత ఋషి తత్వం రావడానికి రాగానే విజ్ఞానవంతుడయ్యాడు. అక్కడి నుంచి బ్రాహ్మణుడు అయ్యాడు, బ్రాహ్మణత్వం వచ్చింది. అంటే ఇక్కడ కులం ప్రధానం కాదు, ఆయన గుణం ఏంది? గుణం గుణం జాలి గుణం, మానవత్వం. ఏం మానవత్వం? అక్కడ ఒక పక్షిని కొట్టాడు, రెండో పక్షి విలపిస్తూ ఉన్నది. ఆ విలపిస్తున్న పక్షిని చూసి మనసు చెలించింది, మానవత్వం కదిలింది. కదిలి అయ్యో నేను ఇంత తప్పు చేశానా, ఇంత పాపం చేశానా అని అనుకుంటూనే రాముణ్ణి రామనామం పట్టించటం మొదలెట్టాడు. ఆ రామనామం పట్ట అక్కడ నుంచి బోయ వృత్తి మానేశాడు, వేటాడటం మానేసి రామనామం జపిస్తూ కూర్చున్నాడు. తర్వాత ఆయనకి రామాయణం సాక్షాత్కరించింది, రామాయణం రాశాడు. రామాయణం రాసిన తర్వాత ఋషి అయ్యాడు. ఋషి విజ్ఞానవంతుడు ఎప్పుడైనాడు అప్పుడే బ్రాహ్మణుడయ్యాడు. కాబట్టి ఇక్కడ ఆయన గుణము చాలా ప్రధానమైనది. అంటే ముందు పక్షికి చెల్లించాడు, తర్వాత రామాయణాన్ని రామాయణాన్ని భక్తితో ఏది భక్తితో కొలిచాడు, రామనామ స్మరణ చేశాడు. ఆ స్మరణ వల్ల ఆయనకు అనేక రకాలైనటువంటి మనసులో సంచలనాలు రేకి రేగి ఆయన ఒక ఉత్తమ గుణాలు, ఉత్తమ లక్షణాలన్నీ చేరిపోయాయి. రామాయణం అంతా కళ్ళ ముందు కనపడింది. రామాయణం రాశాడు. రాముడొకడు పుట్టి రవికుల మీడేర్చే, కురుపతి జనించి కులము జరచే, ఇలను పుణ్యపాప మీలాగు కాదకో విశ్వదాభిరామ వినురవేమా. పుణ్యము పాపము అనేది కులములోనొకడు గుణవంతుడిన కులము వెలయువు అని గుణము చేత అన్నట్టు, అట్లాగే కులహీ కులములోన ఒకడు గుణ కులహీనుడుండిన కులము చెడును అని గుణము చేత అన్నట్టు. ఇక్కడ రాముణ్ణి రాముని ఉత్తమ గుణాల వల్ల ఆ సూర్యవంశం రాణించింది, సూర్యవంశం కీర్తి ప్రతిష్టలను పొందింది. రాముడు ఉత్తముడు ఎందుకైనాడు? రాముడు పితృవాక్య పరిపాలకుడుగా ఉండి మంచి లక్షణాలతోటి, మంచి గుణాలతోటి, ఉత్తమ గుణాలతోటి ఇతరుల ప్రజలను కన్నబిడ్డల్లా పరిపాలించుకుంటూ, మరి ఇతరులకు సహాయం చేసుకుంటూ, అపకారం చేయకుండా తాను ఉత్తమ మార్గంలో చరించడం వల్ల ఉత్తముడైనాడు. అట్లాగే రావణాసురుని సీతని చెరబట్టి కొనిపోయిన రావణాసురుని చంపి రా సీతను తీసుకొచ్చుకున్నాడు. దుర్యోధనుడి పుట్టుక వలన కురువంశం పూర్తిగా నాశనం అయిపోయింది. అంటే కురుపతి ఈ దుర్యోధనుడి చెడు గుణాల వల్ల పూర్తిగా, దుర్యోధనుడి చెడు గుణాలు ఎందుకున్నాయి అంటే అతనికి రాజు కావాలని కోరిక, దయాదులైనటువంటి పాండవులను చంపించాలని మొదటి నుంచి దుర్మార్గపు ఆలోచన పన్నేవాడు. ఆ చెడు ఆలోచనలు మొదటి నుంచి చంపాలనే ఆలోచన, వాళ్ళని చంపడానికి ఒకసారి ఏమో భీముడికి విషాహారం ఇచ్చాడు, ఒకసారి ఏమో మరి లక్క ఇంట్లోకి అంద అందరినీ లక్క ఇంట్లో పెట్టి నిప్పు పెట్టించాడు. మరి ఇట్లా వాళ్ళని చంపడానికి రకరకాల ప్రయత్నాలు చేశాడు. అట్లా తర్వాత యుద్ధంలో అందరూ వాళ్ళందరూ వాళ్ళ తొంభై తొమ్మిది మంది తమ్ముళ్ళు కూడా చనిపోయారు ఆయనతో పాటు, అంటే వంద మంది చనిపోయారు. ఇతని ఇతని దుర్గుణాల వల్ల, ఇతని దురాశ వల్ల, ఇతని కీర్తి దురాశ వల్ల, సామ్రాజ్యం మీద ఉండే దురాశ వల్ల ఇతను ఏం చే పూర్తిగా చనిపోయినాడు. ఇతని దుష్టగుణాల వల్ల కురు వంశం పూర్తిగా నాశనం అయింది. అంటే ఇక్కడ ఉదాహరణలుగా గుణ ఉత్తమ గుణ పుణ్యం పుణ్యమే పుణ్యం గురించి చెప్పాల్సి వస్తే రాముడు చెప్తారు, పాపం గురించి చెప్పాల్సి వస్తే దుర్యోధనుడిని చెప్తారు. దుర్యోధనుడు ఎక్కువ పాపాలు చేశాడు, రాముడు ఎక్కువ పుణ్యాలు చేశాడు. ఈ రెండు ఇట్లా ఉంటాయి, పాప పుణ్యాలు ఇట్లా ఉంటాయి. వాళ్ళ వల్ల వంశాలే నాశనం అవుతాయి. పుణ్యం చేసిన వాళ్ళ వంశమేమో కీర్తి ప్రతిష్టలతో వెలుగుతుంది, పాపం చేసిన వాడి వంశం సర్వనాశనం అయిపోతుంది అని.
నూట ఎనిమిది వేమన. లక్ష్మి ఏలినట్టి లంకాపతి పురమ్ము పిల్లకోతి పౌజు కొల్లబెట్టి చేటుకాలమైన చెరప అల్పులేసాలు విశ్వదాభిరామ వినురవేమ. వేమన నూట ఎనిమిది. లక్ష్మి ఏలినట్టి లంకాపతి పురమ్ము పిల్ల కోతి పౌజు కొల్లబెట్టే చేటుకాలమైన చెరప అల్పులెసాలు విశ్వదాభిరామ వినురవేమ. వేమన నూట ఎనిమిది. లక్ష్మి ఏలినట్టి లంకాపతిపురము పిల్లకోతి పౌజు కొల్లబెట్టే చేటుకాలమైన చెరప అల్పులెచాలు విశ్వదాభిరామ వినురవేమ. రావణాసురుని కాలంలో సిరి సంపదలతో తొలతూగే రాజ్యాల్లో రావణాసురుడి రాజ్యం చాలా పేరు పేరెన్నికగన్నది. అట్లాగే రావణాసురుడు చాలా గొప్ప వీరుడు, మరి పది శాస్త్రాలు అధ్యయనం చేసినవాడు, మంచి రాజకీయ పండితుడు, మంచి పండితుడు, మంచి అన్ని శాస్త్రాలు ఔపోసన పట్టినవాడు, తెలివి గలవాడు. అట్లాంటి రావణాసురుడు మరి ఆయన రాజ్యం లక్ష్మితో విలస ఏది సిరులతోటి సిరి సంపదలతోటి తొలతూగేది. ఎప్పుడు అందరూ మరి లంక గురించే చెప్పేవాళ్ళు, రావణాసురుడి రాజ్యం చాలా ధనవంతమైన రాజ్యం అని చెప్పుకునేవాళ్ళు. అట్లాంటి రాజ్యము, అట్లాంటి లంకా నగరము అల్పమైనటువంటి చిన్న చిన్న కోతులు పోయి దాన్ని ధ్వంసం చేశాయి. నష్టపడే కాలం దగ్గర పడినప్పుడు దాన్ని పాడు చేయటానికి అలుపులు. వంపు కర్రగాల్చి వంపు తీర్చగవచ్చు, కొండలన్నీ పిండి కొట్టవచ్చు, కఠిన చిత్తు మనసు కరగింపరాదురా విశ్వదాభిరామ వినురవేమ. వంపుగా ఉన్నటువంటి కర్రని కాల్చి దాన్ని వంపు తీర్చవచ్చు. అంటే ఇనుప ఇనుప చువ్వ లాంటిది వంపులుంటే కాల్చి తీస్తారు. కర్ర కూడా పచ్చి కర్ర అయితే దాన్ని కొంచెం వేడి చేస్తే వంపు తీయటానికి వీలవుతుంది. ఆ వంపులన్నీ తీసి చక్కగా చేయొచ్చు. కొండలను పిండి కొట్టచ్చు. కొండలన్నింటిని కూడా పిండి పిండిగా అంటే మట్టిలాగా తయారు చేయొచ్చు. పెద్ద పెద్ద కొండలు, బండరాళ్లతో ఉన్నటువంటి కొండల్ని కూడా మరి పనిముట్ల దానికి తగిన పనిముట్లతోటి దానికి తగినటువంటి బాంబులు లాంటివి పెట్టి మొత్తానికి ఆ కొండని పిండి పిండి చేయొచ్చు. అంటే చిన్న చిన్న ముక్కలుగా చేయొచ్చు. కఠిన చిత్తు మనసు కరగింపలేము. కఠిన చిత్తుడు అంటే మూర్ఖుడు ఒక రకంగా. ఆ మూర్ఖుడి మనసు మాత్రం మనం ఏ కరగింపలేము అని అంటాడు. కఠిన హృదయం మాత్రం మార్చలేము. వాడు ఏది నిలబడితే దేని మీద మాట ఉంటే దాని మీదే నిలబడతాడు. అది ఇతరులు చెప్తే రాదు, వాని స్వభావం వానికి అర్థం కావాలి. కాబట్టి ఈ మూర్ఖుణ్ణి మనస్సు మార్చలేము అని. అంటే కొండలైన పిండి చేయొచ్చు, మరి కర్ర వేడి చేస్తే కాలిపోద్ది, అట్లాంటి కర్రని కూడా ఉప్పులను తీర్చొచ్చు. మూర్ఖుడి మనసు మాత్రం మనం మార్చలేము. వాన కురియకున్న వచ్చును క్షామంబు, వాన కురిసెనేని వరద పాలు, వరద కరువు రెండు వరుసతో నెరుగుడి విశ్వదాభిరామ వినురవేమ. వాన వస్తే, వానలు కురిస్తే పంటలు సరిగా పండవు, కరువు వస్తుంది. ఎందుకని? వరదలు వస్తాయి. వానలు వస్తే వరదలు వస్తాయి. వాన కురియకపోతేనేమో వరుపు ఏర్పడుతుంది, వరుపు అంటారు దాన్ని. వాన కురవకపోతే బెట్ట అంటారు. వేసిన విత్తనాలన్నీ, వేసిన పంటల పైర్లన్నీ కూడా ఎండిపోతాయి, బెట్ట అంటారు దాన్ని. అంటే నీళ్లు చాలక, భూమిలో ఉన్న తేమ చాలక, పైన ఎండలు ఎక్కువ కాసి వాన కురి సకాలంలో వానలు వానలు కురియకపోయేటప్పటికి మరి విత్తనాలు వేసిన మొక్కలు, వ్యవసాయానికి వ్యవసాయదారులు వర్షం పడగానే విత్తనాలు వేస్తారు పొలాల్లో. ఆ విత్తనాలు వేసిన మొక్కలు కొంత కొంత పెరుగుతాయి. ఆ పెరిగిన తర్వాత మరొకసారి వర్షం పడితేనే అవి బ్రతుకుతాయి, లేకపోతే ఎండిపోతాయి. దాన్ని బెట్ట అంటారు అనమాట. వ్యవసాయ పరిభాషలో బెట్ట, బెట్టకొచ్చే పొలాలు అంటారు. అట్లా అంటే పొలాలు ఏవైనా మరి వ్యవసాయం చేసే వ్యవసాయదారులకు ఈ అంటే మనిషి తినే పంటలు, మనిషి వాడుకునే పంటలు ఏవైనా సరే, ధాన్యం గింజలు కానీ పప్పు గింజలు కానీ ఇట్లాంటివి ఏవైనా సరే వర్షం సకాలంలో కురవకపోతే పంటలు పండవు, పంటలు పండవు, ఎండిపోతాయి ఎండిపోతాయి. అయితే వర్షం ఎక్కువైందనుకో, వర్షం ఎక్కువైతే వరదలకి పడిపోతాయి, కుళ్ళిపోతాయి. వరదలు ఎక్కువగా ఉండి ఎక్కువ రెండు నాలుగు రోజులు మూడు రోజులు పొలాలు ఉన్నాయనుకోండి, పైరంతా కుళ్ళిపోతుంది నీళ్ళలో పడి, రెండు రోజులకి మూడు రోజులు కుళ్ళిపోతుంది. అట్లా కూడా పైర్లు దెబ్బతింటాయి. అంటే వర్షాలు పడకపోయినా కరువు వస్తుంది, వర్షాలు ఎక్కువగా కురిసినా కరువు వస్తుంది. ఈ కరువు అనేది ఏంటంటే ఏదైనా మితిమీరకుండా ఉంటేనే పంటలు సరిగా పండుతాయి.